గుంటూరు నగరపాలక సంస్థలో నగర ప్రజలకు మెరుగైన సేవలు సత్వరమే అందించుటకు నగరపాలక సంస్థ నూతనంగా రూపొందించిన వెబ్సైట్ మరియు మన జిఎంసి మొబైల్ యాప్లను గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు కౌన్సిల్ సమావేశ మందిరం నందు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చల్లా ఓబులేసు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, డిప్యూటీ కమిషనర్లు, నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏదైనా సలహాలు సూచనలు ఇస్తే అవి కూడా యాడ్ చేసుకుంటూ దీనిలో డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా జిఎంసి వెబ్సైట్ నేను ఇప్పుడు చెప్పాను, జిఎంసి వెబ్సైట్ ఫస్ట్ లాంచ్ కూడా చేస్తాము. ఇది కాకుండా జిఎంసి కనెక్ట్ అని, జిఎంసి కనెక్ట్ అది ఎక్స్క్లూజివ్లీ ఇది మన జిఎంసి అఫీషియల్స్కి సంబంధించింది. దీంట్లో ఏంటంటే రకరకాలుగా సర్వేలు ఉంటాయి, రకరకాల ఎంక్వైరీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా జిఎంసి ఎక్స్క్లూజివ్లీ జిఎంసి అడ్మినిస్ట్రేషన్ అనుకోండి, అడ్మినిస్ట్రేషన్ రిలేటెడ్గా ఉంటుంది. తర్వాత జిఎంసి వాట్సాప్ చాట్ బాట్, ఇది వాట్సాప్ ఇందాక మనమిత్ర గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్లయితే మనమిత్ర వాట్సాప్ చాట్ బాట్ వాట్సాప్లోనే మన సర్వీసెస్ తీసుకోవచ్చు. సో ఆ విధంగా మన జిఎంసికి సంబంధించి కూడా ఒకటి డిజైన్ చేయటం జరిగిందనమాట. సో ఈ నాలుగు రకాలు కాకుండా టాస్క్ మేనేజర్ అని ఒకటి ఎక్స్క్లూజివ్లీ హెచ్ఓడిస్ ఫీల్డ్ ఆఫీసర్కి సంబంధించి ఒక వెబ్సైట్కి లింక్ ఉన్నటువంటి వెబ్ అప్లికేషన్ ప్లస్ ఒక యాప్ కూడా ఇది ఆల్రెడీ మేము లాంచ్ చేసుకోవడం జరిగింది. ఇదేంటంటే సపోజ్ కమిషనర్ గారికి ఏదైనా కమిషనర్ గారు అపాయింట్మెంట్స్ లేకపోతే మీటింగ్స్ లేకపోతే కమిషనర్ గారిని ఎవరన్నా ఒక ఇంపార్టెంట్ టాస్క్ ఎవరికి అసైన్ ఏదైనా కింది వాళ్ళకి అసైన్ చేయాలంటే వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ అది యాక్షన్ టేకెన్ రిపోర్ట్ తెప్పించుకోవటం, ఇవంతా కూడా ఆన్లైన్లో జరుగుతుంది. ఇది డాష్ బోర్డ్ అనుకోండి ఒక విధంగా. సో ఈ విధమైనటువంటి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఇప్పుడు సపోజ్ మీటింగ్ పెట్టాలి, సడన్గా మీటింగ్ పెట్టాలి రేపు 10 గంటలకి. ఇప్పుడున్న సిస్టమ్ ఏంటి, వాట్సాప్లో మెసేజ్ పెట్టడం, ఫోన్ చేయటం ఇవన్నీ ఉంటాయి.